Hi friends, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ ఉంది. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి collection?
ఈ రోజు వీడియోలో కొత్త డిజైన్ కలెక్షన్ లెనిన్ శారీస్ తెప్పించాం మేడం, కంచి బార్డర్స్ తో.
ఓకే,
ఇలా క్యాట్లాగ్ కోసం ఓకే, ప్యూర్ లెనిన్ అండి,
linen sarees Kanchi borders
pure linen ఇలా క్యాట్లాగ్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఇప్పటి వరకు మనం ఏడు ఎనిమిది వందలు పై రేంజ్ అమ్మాం మేడం. అట్లాంటిది మనకి మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఇప్పుడు మనం ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
three ninety nine.
ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్ ఇచ్చాడు ఈ శారీకి అయితే. ఏమో బ్రాసో శారీ మేడం, అన్ని మిక్సింగ్ వస్తాయి అనమాట. ఇది ఫ్యాన్సీ డిజైనర్, చాలా స్పెషల్ శారీ అండి ఇది. Forty gram organza with designer blouse, special ikat border sari,
Okay,
Kalamkari sari, black Kalamkari sari. ఈ వినాయక చవితి ఫెస్టివల్ కి అన్ని డిజైనర్ లుక్స్ అండి.
ఇదైతే బిగ్ బోర్డర్ అండి, భలే వచ్చాయి
ఇది కూడా స్పెషల్ శారీ ఇచ్చాడు, ఇదే దీనిలో ఇచ్చాడు ఆఫర్ లోనే. డిజైనర్ బ్లౌజ్, శారీ మొత్తం కట్ వర్క్ బార్డర్ వచ్చి,
డిజైనర్. ఓకే, మంచి బ్రైట్ షేడ్ అందులోను. అసలు వినాయక చవితికి అయితే మంచి మంచి కలెక్షన్ తెచ్చారండి అన్నయ్య ఈసారి.
Organza dola silk with designer border, Chirala పట్టు,
okay, చీరాల పట్టు.
ఫ్యాన్సీ బెనారస్ శారీస్, ఇది కూడా బెనారస్ శారీస్,
ఓకే,
డోలా శారీ. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, మీకు చూపిస్తాను ఒక్కొక్కటి లైన్ బై లైన్. చాలా కొత్త స్టాక్ వచ్చింది అనమాట.
price three ninety nine.
Three ninety nine.
Okay,
Three saris తీసుకున్న వాళ్ళకి మనం పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం. మినిమం త్రీ ఉన్న వాళ్ళకి ఒక స్పెషల్ రేంజ్ గా పదకొండు వందలకి మూడు. మిస్ చేయమాకండి, మళ్ళీ మళ్ళీ ఈ రేంజ్ మాత్రం రావండి. ఒక్కసారి వచ్చే ఐటమ్ సెకండ్ టైం కూడా మన దగ్గర కనపడవు. చూడండి, బ్లాక్ డిజైనర్ ఆర్గంజా బ్రాసు,
ఆర్గంజాలో బ్రాస్ అన్నమాట. సూపర్ అండి.
ఎవరైనా బ్లాక్ ప్రేమికులు ఉంటే సూపర్ గా కనిపిస్తాయండి వేరింగ్ లో.
Okay,
Black piece of black ఇలా వస్తుంది అన్నమాట.
చక్కగా నియర్ బై ఉంటే రావచ్చండి.
సాఫ్ట్ పట్టు,
వావ్, ఇది బాగుంది,
అసలు సాఫ్ట్ పట్టుకి ఏంటంటే పళ్ళు కూడా చాలా చక్కగా ఇస్తాడు చూడండి, రిచ్ పళ్ళు.
కాంబినేషన్ బాగుందండి అసలు చాలా.
ఇవన్నీ ఏడెనిమిది వందలు పై రేంజ్ అండి. నమ్మండి, క్వాలిటీ ఒక్కసారి వచ్చి దయచేసి నా రిక్వెస్ట్ అంటే షాప్కి వచ్చి విజిట్ చేయండి క్వాలిటీ ముట్టుకోవడానికి. ఇప్పుడు మీరు క్లియర్ కట్ గా ఉంటుంది అసలు ఈ క్వాలిటీ అన్నా ఈ రేట్కి ఎలా ఇస్తానని మీరు క్వాలిటీగా సాటిస్ఫైడ్ గా ఉంటారు. సో ఇవన్నీ డిజైన్స్ అండి, ఏవైనా తీసుకొచ్చి ఇంకో మంచి డిజైన్ శారీ వచ్చిందండి చూడండి ఎంత బాగుందో డిజైన్.
ఓకే,
త్రీ నైన్టీ నైన్ కేవలం. ఇంకోటి దీంట్లోనే ఒకటి డోలా క్రేప్ వచ్చింది. ఇప్పటివరకు మీరు డోలా సిల్క్ పేరు విన్నారు,
డోలాలో క్రేప్ అనమాట.
డోలా
ఓకే,
సింగిల్ అయితే three ninety nine, three sarees తీసుకున్నారు పదకొండు వందల మూడు అండి. జిమిచూ శారీస్ లో షిబోరి ప్రింట్ కొత్తగా వచ్చిందండి. మంచి high class original quality border చూడండి, cut work border with designer blouse.
Designer blouse
వీటిలో ఒక రకం శారీస్ రావండి, ప్లెయిన్ జిమిచ్చు కూడా వచ్చిందండి చూడండి.
బాగుందండి, కలర్ చాలా బాగుంది అసలు.
ఇంకో కలర్ చూడండి,
లైట్ బేసన్ కలర్ అన్నమాట.
జిమిచ్చు ఇంకో కలర్
యంగ్స్టర్స్ అయితే మాత్రం అస్సలు వదిలిపెట్టద్దు ఈ శారీస్, చాలా బాగుంది.
డార్క్ కలర్ కూడా వచ్చింది. Light weight fabric, cut work.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం నైన్ హండ్రెడ్ థౌసండ్ ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ తీసుకుంది కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
Four ninety nine
Designer border, designer blouse అండి. ఇది
blouse.
yellow colour sari,
Wow
blue sari. So ఇవన్నీ ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి. ఒకవేళ సెట్ టు సెట్ లా తీసుకునే వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం madam. Designer dola silk sari madam,
wow, designer dola
super quality అండి, హెవీ క్వాలిటీ అండి.
డిజైన్ కూడా అసలు మొత్తం కొత్త డిజైన్స్.
బిగ్ బోర్డర్ వచ్చింది, బాగుంది శారీ.
శారీ మొత్తం వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. ఇది బ్లౌజ్ అండి. ఇవన్నీ నాలుగు యాభై ఐదు వందల ఆరెంజ్ క్వాలిటీ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఏంటి, ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు ఇస్తాం మేడం.
థౌజండ్ కి ఫోర్.
థౌజండ్కి ఫోర్. డిజైన్స్ అనేది డోలా సిల్క్ చీరలు అన్ని మిక్సింగ్ వస్తాయి.
ఓకే, అంటే మనం ఓపెన్ చేసిన శారీయే కాకుండా అన్ని మిక్సీకా.
మిక్సింగ్ ఇవ్వండి. ఇప్పుడు ఇవన్నీ డోలా అండి. ఇప్పుడు సిల్క్ లో వర్క్ వచ్చింది. ఇది సిల్క్ లో వర్క్ వచ్చింది మేడం. ఇది డోలా. ఇది సిల్క్ లో వర్క్ వచ్చినాయి మేడం. అన్ని ఆరు యాభై రూపాయల క్వాలిటీ, టూ ఫిఫ్టీకి ఇస్తున్నాయి. ఇది సిల్క్ చీర అండి, ప్యూర్ క్రేప్ అండి. Designer work blouse, designer sari, blouse work sari. ఇది కూడా blouse work sari, work sari.
ఏవైనా థౌజండ్ కి ఫోర్ శారీ.
Thousand four. Designs చాలా ఇస్తాను ఈసారి. ఆఫర్ లో చాలా చీరలు వస్తున్నాయి.
వావ్, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ అండి, చాలా బాగుంది.
ఈ ఏంటండి ఇవన్నీ స్పెషల్ గా అమ్ముకునే వాళ్ళకి ఇవన్నీ తెప్పించాం అనమాట. డిజైనర్ బార్డర్
అసలు అమ్ముకునే వాళ్ళకైతే పండగే అండి ఇది. సాటిన్ బోర్డర్ చక్కగా దీనికి.
ఇంకోటి వచ్చింది, georgette fancy brasso brass work sari, designer work blouse,
Okay,
crepe sari, work sari,
అసలు colour combinations with blouses super వచ్చాయండి, మిస్ అవుదండి. ఫోర్ శారీస్ thousand rupees, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు అనమాట.
dola sari,
వీటిలో క్రష్ కూడా మిక్స్ అయింది. Nirmala silks vijayawada. వీడియోని లైక్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే చక్కగా నిర్మలా సిల్క్స్ అన్న షాప్ నుండి మనకి ఈ వీడియోస్ అయితే వస్తాయండి.
డోలా బార్డర్ చాలా బాగుంటుంది, ఇది సూపర్గా ఉంటుంది.
వావ్,
గ్యాప్ బార్డర్ వచ్చి
ఓకే,
ఇది కూడా డోలా శారీ.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు. ఇప్పుడు సింగిల్ తీసుకోవచ్చా అన్న?
సింగిల్ మనం టూ ఎయిటీ రూపీస్ అండి.
Two eighty rupees. Okay,
ఇంకా డిజైన్స్ వస్తాయండి.
ఓకే, మీరు జాగ్రత్తగా చక్కగా చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ పంపించేసేయండి.
హెవీ హెవీ క్వాలిటీ అండి అన్ని.
మీరు స్క్రీన్ షాట్ తీసుకుని షాప్కి వస్తే ఇంకా బెటర్ అండి. చాలా ఈజీగా క్యాచ్ చేయొచ్చు ఐటమ్స్. ఇక్కడికి వచ్చి ఎత్తుక్కోవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి సో చెక్ చేసుకోండి. అమ్ముకునే వాళ్ళకి కూడా మంచి ప్రాఫిట్. ఈ బ్లాక్ చాలా బాగుంది అసలు print. Okay, four sarees thousand అనమాట.
బ్లాక్ శారీ, డిజైనర్ బ్లౌజ్, చాలా చాలా
ఇంకా చాలా కలెక్షన్ ఉంది కానీ బట్ కొన్ని మనం చూపించామండి.
ఏంటంటే వీడియో వాళ్ళకి, ఆన్లైన్ వాళ్ళకి ఇంకా ఈజీగా రెక్టిఫై చేయడానికి ఇవన్నీ ఇచ్చాం అనమాట. షాప్ విజిట్స్ ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి రెడీగా.
మేడం. ఉప్పాడ పట్టు శారీస్,
ఫైనల్ ఆఫర్స్ ఉంది. స్టాక్ మాత్రం మన దగ్గర చాలా లిమిటెడ్గా ఉంది ఇప్పుడు. బ్లౌజ్ మేడం ఇది
బ్లౌజ్, ఇది పళ్ళు.
చాలా చక్కగా ఉందండి. ఇవి శారీస్ అయితే పద్నాలుగు పదిహేను వందలు అమ్మిన శారీస్ అండి ఇప్పుడు వరకు ఇవి. అట్లాంటిది ఇప్పుడు మనం ఇవి ఫైనల్ ఆఫర్స్ లో తెప్పించాం మేడం.
ఓకే
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. దీనిలో గరుడ పట్టు కూడా ఈ రేటుకి ఇచ్చాడండి.
ఓకే ఎయిట్ ఫిఫ్టీ, ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి ఉప్పాడ పట్టు శారీస్ అనమాట. సూపర్, మంచి షైనింగ్ కూడా ఉన్నాయండి. వావ్, దీనికైతే భలే డిఫరెంట్ గా వచ్చిందండి బార్డర్, మిక్సింగ్ కలర్ ఇక్కత్తా.
ఇక్కత్ బార్డర్ అండి,
ఓకే, సూపర్ అండి. కలర్స్ అయితే మంచి బ్రైట్ కలర్స్ అన్నమాట. వావ్
ఇంకో ఇక్కత్ బార్డర్ లో ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి. టెన్ శారీస్ ఇలా తీసుకున్న వాళ్ళకి సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం. సూపర్ కలెక్షన్ వచ్చింది చూడండి. డిజైనర్ కట్ వర్క్స్ బార్డర్స్ వచ్చినాయి. మొత్తం ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి.
వావ్, ఇది దుప్పట, కలర్ కాంబినేషన్ సూపర్ అండి.
దుపట్టా మేడం,
ఒక్కసారి బ్లౌజ్ చూపించండి అన్న.
బ్లౌజ్ కూడా చూపిస్తాను తప్పకుండా. మంచి క్వశ్చన్ అడిగారు. ఇదిగోండి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే, వర్క్ కూడా వచ్చిందండి. అసలు కలర్ కాంబినేషన్ మామూలుగా లేదు ఇదైతే.
ఇవన్నీ టోటల్ గా party wear madam, party wear lehengas. ఏంటంటే మెచ్యూరిటీ ఫంక్షన్ వాళ్ళకి ఇవన్నీ బాగా పనికి వచ్చే ఐటమ్ అండి. ఇట్లాంటిది మనం మంచి ఛాన్స్ రేట్ తెప్పించాం.
ఈ వినాయక చవితి పండుగ అయితే సూపర్ గా ఉంటాయండి.
స్పెషల్ ఐటమ్ అండి ఇక ఇది వినాయక చవితి ఫెస్టివల్ కి స్పెషల్ అసలు యంగ్స్టర్స్ కోసం.
ఇవన్నీ మనం పదహారు వందలు పద్దెనిమిది వందల ఐటమ్ అండి. ఇది స్పేస్ సిల్క్ అండి. ఇప్పుడు మనం ఆఫర్స్ లో ఇస్తామండి. ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్ అండి.
Twelve ninety nine.
చూడండి ఎంత బాగుంటుంది ఓపెన్ చేస్తే.
Specially college going girls కి అయితే సూపర్ ఐటమ్ అండి. చాలా బాగుంది కలర్. ఓకే
దీనిలో బెనారస్ స్టైల్ కూడా ఇచ్చాడండి. ఇట్లానే కలర్స్ కూడా ఇచ్చాడు స్పేస్ సిల్క్ లో.
ఓకే,
ఈ Banaras style
wow,
space silk లో ఇంకో లైట్ కలర్, ఇది కూడా Banaras style.
ఏదైనా twelve ninety nine.
Yes madam,
మనకి క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీలో అయితే అసలు కాంప్రమైజ్ అవ్వరు అనమాట. సో ఏదైనా తీసుకోవచ్చండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కంప్లీట్ పార్టీ వేర్ అండి ఇవైతే.
complete party wear.
Okay
Next pure original Kanchi పట్టు శారీస్ అండి.
ఓకే,
వెడ్డింగ్ సీజన్ కంటే సూపర్ గా ఉంటుందండి ఈ ఐటమ్స్.
వర్క్ భలే ఉందండి. ఇది వచ్చి పళ్ళు
ప్యూర్ పట్టు శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది ఏడెనిమిది వేలు పై రేంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ అండి. బట్ ఏంటంటే స్మాల్ ఏమైనా వీవింగ్ మిస్టేక్ అంటే వస్తే రావచ్చు, లేకపోతే లేదు. దీనిలో మాత్రం నాకు ఏం కనపడలేదు. అట్లాంటి ఐటమ్స్ అనేది మనం మంచి ఛాన్స్ రేట్కి తెప్పించాం మేడం. ఏ శారీ నాకు తీసుకో మేడం, కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, one thousand nine ninety nine అండి.
One triple nine.
One triple nine pure అండి, టోటల్ గా కంప్లీట్ గా ప్యూర్.
పెద్ద డ్యామేజెస్ అయితే ఏముండవు,
లేదండి, గ్యారంటీ అండి. మీరు కావాలంటే షాప్ వెళ్ళి చెక్ చేసుకొని తీసుకెళ్ళండి, ఇబ్బంది ఏం లేదండి దాంట్లో.
జస్ట్ చిన్న మిస్ప్రింట్, weaving మిస్టేక్స్. కంచిపట్టు శారీస్ అండి, వన్ ట్రిపుల్ నైన్ పడుతుంది అనమాట. చిన్న వీవింగ్ మిస్టేక్స్ లాగా వచ్చాయి, దానివల్ల ఈ ప్రైస్. సూపర్ అండి. కలర్స్ కూడా మంచి మంచి షేడ్స్ వచ్చాయి.
ఇంకా డిజైన్స్
వన్ ట్రిపుల్ నైన్. ఇదైతే స్మాల్ బార్డర్ భలే ఉన్నాయి. పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మ్యారేజ్ సీజన్ అప్పుడు యూస్ఫుల్ గా ఉంటుంది. Silver, gold. Wow, ఏ శారీ అయినా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. One triple nine only.
చాలా డిజైన్స్ ఉన్నాయండి వీటిలో. ఇంకా షాప్ లో విజిట్ చేయండి. అసలు షాప్ లో విజిట్ చేస్తే చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి ఐటమ్స్ అనేది.